అందరికీ నమస్తే, welcome to మా ఇంటి వంట. ఈరోజు పాలకోవా చేస్తున్నాను. అది స్వీట్ కోవా అంటారు కదా, చేస్తున్నాను. కోవాతోటి గజ్జికాయలు చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. పాలు పెట్టుకొని ఒక లీటర్ పాలు అయితే తీసుకున్నాను నేను. హాఫ్ లీటర్ ప్యాకెట్స్ రెండు ప్యాకెట్లు అండి. ఈ పాలు మరుగుతున్నప్పుడు కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. మళ్ళీ కొద్దిసేపు ఉంచి పాలు ఇంకా నాకు కనిపిస్తున్నాయి కాబట్టి పాలు మొత్తం విరిగిపోవడానికి మళ్ళీ కొద్దిసేపు ఉండి ఒక హాఫ్ చెక్కు మళ్ళీ పిండండి నేను నిమ్మరసం అయితేని. ఈ నిమ్మరసం పిండుకుంటే చక్కగా పాలు సపరేట్ అయిపోతుంది మనకి పన్నీర్లా. ఈ పన్నీర్ని ఫిల్టర్ చేసుకోవాలి. నేను గిన్నె తీసుకున్నాను కాబట్టి కింద కొంచెం మాడి పట్టినట్టు అనిపించింది. నాన్ స్టిక్ గిన్నె తీసుకుంటే ఇంకా బాగుంటుంది. పాలు కనిపిస్తున్నాయి నాకైతే కొద్దిగా, అందుకే చూస్తున్నాను. ఇంకొక హాఫ్ చెక్కు కూడా నిమ్మరసం వేసుకున్నాక, ఇవి స్వీట్ కోవా బయట షాప్లో అమ్ముతారండి, కానీ నిలవ ఉంటుంది కదా. అలా కాకుండా మనకి ఎప్పటికప్పుడు ఇంట్లో ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఇలా ఈజీగా చేసుకోవచ్చు. కోవా చాలా బాగుంటుంది ఇంట్లో ట్రై చేసినట్లయితే. బయట షాప్ అలవాటు పడకుండా ఇంట్లోనే ఇలా పొంగు వచ్చిన తర్వాత పాలన్నీ విరిగిపోయినాయి. ఇవైతే ఫిల్టర్ చేసుకున్నాను నేను. మళ్ళీ మనకి రసగుల్లా కూడా చేసుకోవచ్చు. ఇలా గిన్నె చిల్లున్న గిన్నె తీసుకొని ఈ గిన్నెలోకి అయితే ఈ పన్నీర్ ఇరిగిపోయిందంతా కూడా వేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఇలా వేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచేస్తే వాటర్ అంతా కూడా కింద దిగిపోద్ది. వేరొక ప్యాన్ పెట్టుకొని కొంచెం హీటెక్కిన తర్వాత ఒక కప్పు చక్కెర, మీరు స్వీట్ మట్టి చూడండి, స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేకుంటే తక్కువ తీసుకోవచ్చు. నేను కప్పు తీసుకున్నాను, కొద్దిగా నెయ్యి అయితే వేసాను. నెయ్యి అది మీ ఇష్టం అండి. వేసిన తర్వాత నెయ్యి వేసుకున్నాక ఇది కొంచెం పాకం ఏం అవసరం లేదు, మనకి గజ్జికాయలు చేసుకుంటాం కాబట్టి కోవాలకి ఇలా సరిపోద్ది. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను తీసుకున్న లీటర్ పాలకి హాఫ్ కేజీ వరకు అయితే వచ్చిందండి. ఈ హాఫ్ కేజీ బయట షాప్లో కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. అలా ఈజీగా ఇంట్లోనే చేసుకుని ఒక రోజు స్టోర్ చేసుకుని నెక్స్ట్ మనకి గజ్జికాయలు చేసుకోవచ్చు. లేకున్నా పిల్లలు తినాలనుకుంటే ప్లేట్లేసి ఇచ్చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు. బలం కూడానండి పిల్లలకి, పాల్లో నుంచి వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. బయట షాప్లో కాకుండా ఇలా ఇంట్లోనే చేసుకుని స్వీట్ కజ్జికాయలు అయితే చేసుకోవచ్చు. నేనైతే నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.